మనం నిత్యం చేసే ప్రతి పనిలో మ్యాథ్స్ ఉంటుంది. ఉదయాన్నే లేచి టైం చూడడం మొదలు రాత్రి పడుకునే ముందు వరకు మనం లెక్కలతో కుస్తీ పడుతూ ఉంటాం. మరి మ్యాథ్స్ అంటే అవేవో పిల్లలు నేర్చుకునేవి మాత్రమే కాదు, చిన్న నుంచి పెద్దల వరకు రంగాలతో సంబంధం లేకుండా అంతా నేర్చుకునే లెక్కలు కూడా ఉన్నాయని చెబుతున్నాడు భానుప్రకాష్. మరి భాంజూ సంస్థ ఈ విషయాన్ని అర్థమయ్యేలా ఎలా చెబుతోంది? సులభంగా గణితం నేర్పించడానికి ఈ సంస్థ అవలంబిస్తున్న పద్ధతులేంటి? ఇప్పుడు చూద్దాం.
మీ కోర్సెస్ తీసుకుంటే వాళ్ళు అంటే క్లాసెస్లో చెప్పేవి కాకుండా దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి? అండ్ ఇందాక మీరు అన్నారు ఈజీగా కౌంట్ చేయడం ఉంటుంది, మనం ఒక వే అలవాటు చేసుకోవాలని. సో మీరు ఆ వేని మీ కోర్స్ తీసుకున్న స్టూడెంట్స్కి ఎలా ఇన్కల్కేట్ చేయాలనుకుంటున్నారు?
నా జర్నీలో నేను ఫాస్టెస్ట్ హ్యూమన్ క్యాలిక్యులేటర్ ఎలా అయ్యాను, నా మెథడ్స్ నేను ఎలా నేర్చుకున్నాను అన్నవి గ్రాన్యులేట్ చేసి మేము పిల్లలకి first four months to five months of Bhanzu కోర్స్వేర్లో quick it arithmetic ఎలా అవ్వాలో నేర్పిస్తాం. మీ పిల్లలు మీరు జాయిన్ అయితే ఫోర్ మంత్స్లో they will become four times quicker at basic calculation. అయిపోయిన తర్వాత పిల్లాడు కాన్ఫిడెంట్గా ఉన్నాడు, ఎందుకంటే మ్యాథ్స్ నేను చేయగలను నా మైండ్లో, I'm confident. అలాంటి పిల్లలు కాన్ఫిడెంట్గా ఉండగానే వాళ్ళు స్పాంజ్ లాంటి వాళ్ళు, they will take every information in. ఆ టైంలో we teach them స్కూల్లో నేర్చుకోవాల్సిన ఎవ్రీథింగ్. వాళ్ళు కనుక ఫోర్త్ క్లాస్లో ఉన్నారంటే ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్లో నేర్చుకోవాల్సిన స్కూల్ కంటెంట్ అంతా నెక్స్ట్ ఐదు నెలల్లో వాళ్ళు ఫినిష్ చేసేస్తారు. ఎందుకంటే పిల్లలకి కేపబిలిటీ చాలా ఉంటుంది, వాళ్ళకి జస్ట్ కాన్ఫిడెన్స్ బూస్ట్ ఇస్తే it's it's rocket ship. So next six మంత్స్లో they learn everything about the world and the school next two ఇయర్స్లో. ఫైనలీ నెక్స్ట్ టెన్ మంత్స్లో వాళ్ళు నేర్చుకున్న మ్యాథమెటిక్స్ని వాళ్ళ వరల్డ్ సరౌండింగ్లో ఎలా అప్లై చేయగలరు. టెన్ ఇయర్ ఓల్డ్ అంటే పదిహేడు సంవత్సరాలు ఉన్న పిల్లలు పిల్లలు మా క్లాస్లో వచ్చి క్విక్గా అయిపోయి తర్వాత వాళ్ళ స్కూల్ నేర్చేసుకున్న తర్వాత మ్యాథ్స్ని కోడింగ్లో ఎలా ఉపయోగించవచ్చు, మ్యాథ్స్ని ఫైనాన్స్లో ఎలా ఉపయోగించవచ్చు, మ్యూజిక్ వెనకాల ఉన్న మ్యాథ్స్ ఏంటి, ఏఐ నేర్చుకోవాలంటే దానికి మ్యాథ్స్ ఏంటి, అబ్స్ట్రాక్ట్ మ్యాథ్ థింకింగ్ అంటే ఏంటి, ఇవన్నీ ఇంట్రొడ్యూస్ అవుతారు నెక్స్ట్ టెన్ మంత్స్లో. ఇది మీకు స్కూల్లో కానీ any educational platform does not provide you this.
ఇప్పుడు ఇండియాలో ఉన్న సిచ్యువేషన్స్లో ఎడ్యుటెక్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయాలంటే భయపడుతున్నారు. ఇలాంటి టైంలో మీకు ఫండ్స్ రావడం అనేది నిజంగా చాలా ఇంపార్టెంట్. అండ్ మీరు చాలా మంచి అమౌంట్ ఫండ్ కూడా రైజ్ చేయగలిగారు. ఎలా సాధ్యమైంది ఇది?
Funding is never the success, impact is success.
Yes,
Funding అనేది జస్ట్ ఒక ఒక ఫ్యూల్ లాంటిది. అవుట్కమ్ ఏంటంటే మనం ఇక్కడి నుంచి ఒక చోటకి వెళ్ళాలి. నా ప్రకారంగా ఎడ్యుకేషన్ కంపెనీస్ని ఇన్వెస్టర్స్ ఒకప్పుడు కన్నా ఇప్పుడు తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అన్న నా ప్రకారంగా ఇప్పుడైతే ఎంత ఇన్వెస్ట్మెంట్ అవుతుందో అంతే అవ్వాలన్నది నా ఉద్దేశం. ఇది ఎక్కువైంది తప్పు నా ప్రకారం, ఎందుకంటే అన్ని ఎడ్యుకేషన్ కంపెనీలు రెవల్యూషనరీస్ లేరు ఇండియాలో. కోవిడ్ టైంలో వందల కొద్ది ఎడ్యుకేషన్ కంపెనీలు ఫండింగ్లు వచ్చాయి, ఏవి లేవు ఇప్పుడు.
అవును,
There none of them exist today. ఇది కమోడిటీ గుడ్ కాదు. ఎడ్యుకేషన్ కంపెనీస్లో ఇన్వెస్టర్స్ కొంచెం ఇప్పుడు డౌట్ డౌట్గా చూస్తున్నారు అంటే it's actually boon for companies like Bhanzu.
Okay,
ఎందుకంటే అట్లీస్ట్ మేము ఉన్న పది కంపెనీల్లో బాగా చేస్తున్నాం అన్నది బయటకు వస్తుంది. Number two, value for customers and learners.
వాళ్ళకి లెర్నర్స్కి నిజంగా వాల్యూ లేదనుకోండి, ఎంత ఫండింగ్ వచ్చినా it doesn't matter. Funds అన్నవి నీ గ్రోత్ని ఎక్కువ చేయడానికి పనికొస్తాయి, నీ సర్వైవల్ కోసం కాదు. మేమంటారా we're one of the only two or three education companies in the last one two years to raise funds. And మా కేటగిరీ కే ట్వెల్వ్ అంటారు ఏంటి పిల్లలకి ఎర్లీ లెర్నింగ్లో ఎర్లీ లెర్నింగ్లో I think we're the only company which raised capital. We believe that the most important thing is పిల్లలు నేర్చుకోవాలి, మ్యాథమెటిక్స్ ఎడ్యుకేషన్ అనేది ప్రోగ్రెసివ్గా బెటర్ అవ్వాలి, గ్లోబల్గా ఒక మ్యాథ్ ఎడ్యుకేషన్ రెవల్యూషన్ రావాలి.
మీరు చెప్పిన దాని ప్రకారం మీ స్టూడెంట్స్కి బెటర్ అవుట్కమ్స్ రావడానికి ఫుల్గా మీరు ట్రై చేస్తున్నారు. కానీ ఇలాంటి చోట్ల ఏంటంటే టీచింగ్ ఎవరైతే ఉన్నారో టీచర్స్, వాళ్ళు మీరు ఎలా ఆలోచించారో వాళ్ళు అలా ఆలోచించాలి. లైక్ మైండెడ్ పీపుల్ మాత్రమే కావాలి అండ్ మీ వేలోనే వాళ్ళు టీచ్ చేయగలగాలి. సో వాళ్ళకంటే టీచర్ని ఎంతమంది టీచర్స్తో కలిసి మీరు వర్క్ చేస్తున్నారు అండ్ మీ క్లాసెస్ చెప్పడానికి ఒక టీచర్ని తీసుకునేటప్పుడు మీరు ఏం చూస్తారు?
మాకు around six hundred to seven hundred teachers ఉన్నారండి ఇప్పుడు. మా టీచర్స్ are hand picked. మీరు చెప్పింది కరెక్టే, వాళ్ళు మన విజన్కి, మన understanding of the world ఎడ్యుకేషన్కి వాళ్ళు రెజనేట్ అవ్వాలి. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు అంతలాగా మ్యాచ్ అవ్వకపోయినా మనం ఒక ట్రైనింగ్ లాగా తో పాటు వాళ్ళని మ్యాచ్ చేయాలి. సో మేము మ్యాథ్ గ్రాడ్యుయేట్స్ కానీ, సైన్స్ గ్రాడ్యుయేట్స్ కానీ, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కానీ ముందు టీచర్స్ కాని వాళ్ళని తీసుకుంటాం. ఎందుకంటే యూజువలీ వాళ్ళు ఒక టీచర్ ముందు అయ్యారనుకోండి, వాళ్ళకు ఒక సర్టన్ అండర్స్టాండింగ్ ఉంటుంది, ఇలాగే నేర్పాలి అని. తప్పు కాదు, బట్ నేను హిస్టారికల్ గా చూసింది ఏంటంటే first time teachers do much better job in Bhanzu than experienced teachers.
Okay
ఈ ట్రైనర్స్ కి త్రీ స్కిల్స్ ఉండాలండి. One is empathizing with children, it's underrated. కానీ ఒక పిల్లాడి మైండ్లోకి వెళ్ళి వాళ్ళు అసలు ఎలా ఆలోచిస్తారు అన్నది అర్థం చేసుకోవాలి. వాళ్ళకి మ్యాథమెటికల్ కాన్సెప్ట్స్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. More concept oriented testing for this trainers. And the last important thing and the most important thing is that they need to be storytellers. Very very important. At the end of the day concept అని చెప్పి వైట్ బోర్డ్ మీద రాసి వెళ్ళిపోయే వాళ్ళు వర్క్ అవ్వరు.
okay
Twenty first century today, twenty first century learner needs the right stories. Teachers who are acclimatized with social media, who understand stories, who can tell stories. And today we have invested a lot into A I.
okay
So మా ప్రతి క్లాస్ మీద ఏఐ మానిటరింగ్ సాఫ్ట్వేర్ ఉంది. సో టీచర్లు తీసుకునే ప్రతి క్లాస్ యూనివర్సల్గా మా దగ్గర ఆ క్లాసు ఏఐలోంచి వెళ్ళి ఆ ఏఐ ఈ క్లాస్ ఎంత పర్ఫెక్ట్గా ఉంది కంటెంట్ వైజ్, టీచర్ కాండక్ట్ ఎలా ఉంది, స్టూడెంట్స్ ఎంగేజింగ్గా ఉన్నారా, స్టూడెంట్స్ ఎంతూజియాస్టిక్గా ఉన్నారా, ఈ అన్ని పారామీటర్స్ తీసుకుని టీచర్కి ఆటోమేటిక్గా ఫీడ్బ్యాక్ ఇస్తుంది.
జనరల్గా మీతో మాట్లాడితే నీలకంఠ భానుప్రకాష్ అంటే ఒక పెద్ద వ్యక్తితో మాట్లాడిన ఫీలింగ్ వస్తుంది నిజం చెప్పాలంటే. Age twenty five only, right? So teenagers లో ఉన్నప్పటి నుంచి ఇటువైపు వచ్చారు, అప్పుడు స్వచ్ఛంద సంస్థ, ఇప్పుడు ఫుల్ ఫ్లెజ్డ్ గా బిజినెస్ మ్యాన్, లైక్ ఎడ్యుటెక్ కంపెనీని రన్ చేస్తున్నారు. లైఫ్ లో ఈ ఏజ్ లో కొంత ఫన్ పార్ట్ కూడా ఉంటుంది.
సో భానుకు ఆ సైడ్ ఎలా ఉంది?
See, work is fun for me anyway. అది కాకపోతే కూడా I do a lot of other things అండి. అంటే it's just not like, అంటే according to me, as I told, నేను I enjoy a lot of things. I'm updated with all the movies ఏవైతే చూడాలో, T V shows, I watch everything which there is. I spend a lot of time traveling to understand బయట ఏముంది, అది ఉంది, ఇది ఉంది అని.
సో ఫైనల్గా న్యూ ఇయర్ వస్తుంది. సో ఇటు భాంజు వైపు నుంచి నెక్స్ట్ ఇయర్ ఎలా ఉండాలి అనుకుంటున్నారు అండ్ భానుప్రకాష్ లైఫ్ ఎలా ఉండాలి అనుకుంటున్నారు?
భాన్జు అన్నది in the next three to four years, according to me, it will be the largest math education company in the world. We're already the largest math education company in India. మేము ఈ నాలుగేళ్ల జర్నీలో మేము ఎంతైతే సాధించామో, according to me that is just the foundation for doing a lot more. నాకు I think మేము నిజమైన అవుట్కమ్ అన్నది ఎప్పుడు ఇచ్చాము అంటే, వెన్ మేము ఇంటర్నల్గా విజన్ భాన్జు అని చెప్పి ఏమంటామంటే, three out of every four students in the world కి మ్యాథ్స్ అంటే భయం ఉంటుంది. ఆ త్రీని మేము వన్ చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే.
ఎవ్రీ ఫోర్ అంటే మేము ఒక హండ్రెడ్ మిలియన్ చిల్డ్రన్ ని నెక్స్ట్ ఐదేళ్లలో, హండ్రెడ్ మిలియన్ అంటే పది కోట్ల మంది, పది కోట్ల స్టూడెంట్లకి మ్యాథమెటిక్స్ అన్నది ఈజీగా చేద్దాం అనుకుంటున్నాం. మేము ఏఐ బాట్ ఒకటి లాంచ్ చేసాం, భాన్జు బడి అని. ఆ భాన్జు ప్లే యాప్ లో భాన్జు బడి అన్నది ఒక ఏఐ బాట్. మీరు దాన్ని తెలుగులో క్వశ్చన్స్ అడిగినా మ్యాథ్స్ గురించి అది మీకు ఆన్సర్ ఇస్తుంది. In the next one year I think global గా ఎక్స్పాండ్ అయ్యి యుఎస్ లో, యూకేలో మేము వన్ ఇయర్ బ్యాక్ లాంచ్ చేసాము. Very very large amount of outcomes. అక్కడ చాలా మంది more than five six thousand Indians and non Indian Chinese వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కూడా మా క్లాసులు జాయిన్ అయ్యారు. సో అది ఎక్స్పాండ్ చేయడము. నా ప్రకారంగా భాన్జు ఒక ఇండియా కంపెనీ గ్లోబల్ గా మ్యాథ్ ఎడ్యుకేషన్ ని మార్చేస్తుంది. India knowledge center for the world. That is the narrative I want be. The next one year if Bhanzu is identified by a very large population in the U S, it's a success for our country. So I think that's my one year goal.
So human calculator తో ఇంతసేపు మాట్లాడిన తర్వాత ఏదైనా ఒక్క టిప్ నేర్పించవచ్చు కదా, ఒక్క టిప్, ఒక చిన్న క్యాలిక్యులేషన్ టిప్.
నే ఒక క్విక్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం నంబర్స్ ని లెఫ్ట్ రైట్ నుంచి లెఫ్ట్ కి యాడ్ చేస్తాం.
ఓకే,
యాడ్ చేసినప్పుడు ఏంటి, ఈ ఒక నంబర్ ఇలా ఉందంటే ఇక్కడ నుంచి ఇలా యాడ్ చేస్తాం.
అవును అవును
ఒక సజెషన్ టు పీపుల్ is, అలా ఎందుకు చేస్తాం, లెఫ్ట్ నుంచి రైట్ చేయొచ్చు కదా అని ఒక్క క్వశ్చన్ అడగండి. You might actually find reason. Example, నేను మ్యాథమెటిక్స్ లో నంబర్స్ ని నేను బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తాను, అంటే లెఫ్ట్ టు రైట్. ఎందుకంటే అలా అంటే నేను తెలుగు రైట్ నుంచి లెఫ్ట్ చదువుతాను అర్థమవుతుంది లేదు, నంబర్స్ కూడా అంతే, లెఫ్ట్ నుంచి రైట్, బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు చదవాలి. When I do my arithmetic, I do it that way. In fact మా YouTube channel we talk about saying just ఆ perception, thirty seven plus fifty four అంటే ఫోర్ సెవెన్ యాడ్ చేసి వన్ క్యారీ చేద్దాం కాకుండా thirty seven plus fifty plus four అని కనుక మీరు ఆలోచిస్తే it's very easy. అదే ఎక్స్ట్రాపులేట్ చేశాను అనుకోండి, ఇప్పుడు మీరు నాకు ఒక టూ డిజిట్ నెంబర్ ఇవ్వండి ఏదన్నా, ఒక వన్ లెవెన్ నుంచి నైన్టీ నైన్ మధ్యలో, Okay, thirty సిక్స్కి నేను థర్టీ సిక్స్కి థర్టీ సిక్స్కి థర్టీ సిక్స్కి యాడ్ చేసి నేను దాని టేబుల్ చెప్తాను.
Thirty six.
Thirty six seventy two one nought eight one forty four one eighty two one six two fifty two two eighty four two eighty eight three twenty four three sixty three ninety six four thirty two four sixty eight five nought four five forty five seventy six six one two six forty eight six eighty four seven twenty seven fifty six seven ninety two eight twenty eight eight sixty four nine hundred nine thirty six nine seventy two one zero zero eight one zero four four one zero eight zero one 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 six one one five two one one eight one two two four. నేను మీతో మాట్లాడుతూ ఉన్నా కూడా నేను one four seven six one five one two one five four eight one five eight four one six two జీరోలో ఉన్నాను.
Okay.
The reason I'm able to do that is because thirty six plus thirty six అంటే thirty plus thirty plus six plus six seventy two. ఒకళ్ళు మైండ్లో ఇది చేయగలకపోవడానికి చేయలేకపోవడానికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే
జనరల్గా ఎలా కౌంట్ చేస్తాం అంటే థర్టీ సిక్స్ థర్టీ సిక్స్ అని ఆలోచిస్తాం అప్పుడు ఓకే ఓకే సెవెంటీ టూ ఆ టైం పడుతుంది మనకి. But thirty thirty sixty easy and six six twelve
అది మీరు అంతే. సో అదే ఇప్పుడు నేను చెప్పడం అనేది చాలా ట్రివియల్గా అనిపించవచ్చు, సింపుల్గా, but the biggest problems in the world have the simplest solutions అంటారు. అండ్ అకార్డింగ్ టు మీ మనం మన బ్రెయిన్ని అంత పదును పెట్టాం. ఒక రోజు అనిపిస్తుంది, రెండు రోజులు అనిపిస్తుంది, పదో రోజుకి ఈజీ అనిపిస్తుంది.
మీరు ఎలా అయితే భారత్కి మంచి పేరు రావాలి, అక్కడ విద్యార్థులు ఇక్కడ నేర్చుకోవాలనుకున్నారో నిజంగా అది సాధ్యపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much. So ఇది భాంజు జర్నీ కావచ్చు. భానుప్రకాష్ ప్రపంచ స్థాయిలో ఈ భాంజుని ఎలా తీసుకెళ్లాలనుకున్నారు, విద్యార్థులకి లెక్కల పట్ల ఉన్న భయాన్ని పోగొట్టి మక్కువ పెంచాలనుకోవడానికి ఉన్న కారణాల గురించి ఆయన చెప్పినట్టు విశేషాలు. కెమెరా పర్సన్ రమణ మహేష్తో రమ్య, ETV News, హైదరాబాద్.